నమః ఓం ఐం హ్రీం శ్రీం శుక్లమాల్యాంబ సుందరాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం ఉదరాంగాయ నమః వరలక్ష్మీ నమః ఓం ఐం హ్రీం శ్రీం వసుప్రదాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం శుభాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం హిరణ్యప్రాగ శ్రీం మంగళాదేవ్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం విష్ణువక్షస్థలస్థితాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం విష్ణుపత్న్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం ప్రసన్నాఖ్యే నమః ఓం భంగనాశన్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం దైవ్యాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం సర్వాభద్రవారణ్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం ఇది లక్ష్మీ అష్టోత్తరార్చనం కృత్వా అక్షతలు పసుపు కుంకుమ కొంచెం కొంచెంగా ఎనిమిది సార్లు కూర్చేయండి అమ్మ. పరమేశ్వర సర్వభూతహితప్రదాయనే పరమారూపం పరమేశ్వరాయ పరమసుందరాయ వేదసే భగవతానలయే గణేశ జనన్యా నమః ఓం వాం ఐం హ్రీం హ్రీం భగవతే నమః ఓం వాం ఐం హ్రీం హ్రీం తారకుణ్యే నమః నమః ఓం వాం ఐం హ్రీం హ్రీం విశ్వవ్యాపి అష్టమూర్తికాయ నమః ఓం వాం ఐం హ్రీం హ్రీం శాంకర్యే నమః ఓం వాం ఐం హ్రీం హ్రీం వాం ఐం హ్రీం హ్రీం పాపనాశన్యే నమః ఓం ఐం హ్రీం హ్రీం నారాయణాంశజయే నమః ఓం ఐం హ్రీం హ్రీం నిత్యాయ నమః నమః ఓం ఐం హ్రీం హ్రీం మృఢే నమః ఓం ఐం హ్రీం హ్రీం మునినేర్జన్మనయా నమః ఓం ఐం హ్రీం హ్రీం ఓం ఐం హ్రీం హ్రీం వ్యంగ్యై నమః ఓం ఐం హ్రీం హ్రీం భగవారిణ్యే నమః ఓం ఐం హ్రీం హ్రీం నమః ఓం ఐం హ్రీం హ్రీం అమలాయ నమః ఓం ఐం హ్రీం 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 అఖిలాంగ సంసుతాయ నమః ఓం ఐం హ్రీం హ్రీం నమః. తస్య ఫలాని తపసాన దంతో మాయాంతరాయా చ బాహ్యా లక్ష్మీవాసామరాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతమసమర్థం చ సర్వార్ణనమే గృహాత్. శ్రీ లక్ష్మీదేవతా ప్రీత్యర్థేన మాంగళ్యగౌరవేదా ప్రీత్యర్థేన ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అమ్మా మాట్లాడద్దు దయచేసి, నిశ్శబ్దం. అక్షతలు పుచ్చుకుని మనకి
వినాయక స్వామిని పదహారు సంవత్సరాల నుంచి పెడుతున్నారు. చాలా బాగా చేస్తారు. మీ పేరు?
ఓ బేసిన్ కావచ్చు కదా బయట.
రాజుగారు కృష్ణ బాగా పదహారు సంవత్సరాల నుంచి వినాయక స్వామిని బాగా చేస్తారు. సీతారాం కాలనీ నుంచి బాగా భక్తులు బాగా వస్తారు.
గణానాం గణపతి మామహే కవిం కవీనామపః సర్వస్వం శేషాం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతమిశ్రీసాధనం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యావత్ ప్రజా నిమ్మకానికి శుభాశీస్సులు. భద్రాచలం గ్రామం నందు ఈ సీతారాం నగర్ కాలనీ నందు గత పదమూడు ఏళ్ళగా స్వామివారి వరసిద్ధి వినాయక శరన్నవరాత్ర మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించేటువంటి అవకాశం ఆ పరమేశ్వరుడు కలిగించాడు. తద్వారా ఈ రాజేంద్ర అనే కుర్రాడు ప్రోత్సాహంతో అందరినీ మమేకం చేసుకుని శుభ్రంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ ఏడాది పద్నాలుగవ సంవత్సరం మొన్నటి మొదటి రోజున కలశ స్థాపన, నిన్నటి రోజున గరిక పూజ, ఈ రోజున కుంకుమార్చన కార్యక్రమం, అలా ఒక్కొక్క రోజున ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ స్వామివారి సేవను పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై జన్మ చరితార్థం చేసుకుంటూ ఉన్నాం. లోక
మన భద్రాచలం సీతారాం నగర్ కాలనీలో గత పదమూడు సంవత్సరాలుగా రాజేంద్ర గారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రి మహోత్సవాల్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ప్రతిరోజు కూడా ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మొదటి రోజు స్వామివారి పూజ, రెండవ రోజు నిన్న గణపతికి అత్యంత ప్రీతికరమైన గరిక గరిక పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు మూడవ రోజు మహిళా భక్తులచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం. ఈ కుంకుమార్చనలో ద్రవ్యాలన్నీ కూడా మరి రాజేంద్ర గారు ఇచ్చారు. అదేవిధంగా రేపు బుధవారం ముగ్గుల పోటీలు, అదేవిధంగా ఒకరోజు విద్యా గణపతి. ఈ విద్యా గణపతి రోజు పిల్లలందరినీ కూర్చోబెట్టి మరి పూజా కార్యక్రమాలు నిర్వహించి వారికి పుస్తకాలు, పెన్నులు, పలకలు, బలపాలు ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి భక్తురాలికి కూడా ఒక చక్కటి ఆకర్షణీయమైన బహుమతిని అందజేస్తారు. అదేవిధంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం మొత్తం కూడా ఇక్కడ దీపాలన్నీ అలంకరించి భక్తులు విచ్చేసి కేవలం స్వామివారి పందిరి వద్ద దీపాన్ని వెలిగించుకునే కార్యక్రమాన్ని వారు ఇక్కడ నిర్వహిస్తారు. అదేవిధంగా పిల్లల కోసం కృష్ణ గణపతి కృష్ణ గణపతి అలంకారాన్ని వేసి ఆ రోజు పిల్లల చేత ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా లక్ష రూపాయలతోటి స్వామివారికి అలంకారం చేసి లక్ష్మీ గణపతి అలంకారాన్ని ఆ రోజు వేయడం అవుతుంది. అదేవిధంగా వివిధ రకాల కూరగాయలతోటి స్వామివారికి శాకాంబర గణపతి, వన గణపతి అనే అలంకారాన్ని వేసి ఆ రోజు కూడా భక్తులు దర్శనమిచ్చి పూజా కార్యక్రమాలు, అదేవిధంగా అన్నదా అన్నప్రసాద వితరణ కార్యక్రమం, అదేవిధంగా చివరి రోజు స్వామివారి ఉద్వాసన, ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమాలు ఇవన్నీ కూడా అంగరంగ వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ సీతారామనగర్ కాలనీలో ఉన్న మహిళలు, పెద్దలు, పిల్లలు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వచ్చి ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలని తీసుకొని స్వామివారి శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి కృపకు పాత్రలు అవుతారు. ఈ మొత్తానికి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించే రాజేంద్ర గారికి.